ఇది దామగుండం కొలను, గుడి వెనకాల ఉంది దామగుండం కొలను. దీంట్లో వచ్చేసేసి ఇప్పటి వరకు 5 నుంచి 6 జింకలు, కృష్ణ జింకలు చనిపోయాయి. అంటే కృష్ణ జింకలు చనిపోవడానికి కారణం ఏంటంటే, దీనికి మెయిన్గా అక్కడ వచ్చి ఎవరైతే ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఎవరైతే ఈ యూపీ, బీహార్ అక్కడి నుంచి లేబర్స్ ఉంటారు, లేబర్స్ వచ్చి ఉంటున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ సేఫ్టీ కోసమని కుక్కల్ని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ సేఫ్టీ కోసం కుక్కల్ని తెచ్చుకుంటారు. వాళ్ళు తిన్నది ఏదో మిగిలింది దానికి వేసేస్తున్నారు ఆ కుక్కలని. ఇప్పుడు ఎందుకంటే అక్కడ అప్పుడు వీళ్ళు ఉన్న చోట it is not, ఇది అడవి లేదు, మొత్తం కాంక్రీట్ జంగల్గా మారిపోయింది, అన్ని చెట్లను తీస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, ఈ శబ్దాల అది చూపిస్తాను మీకు నేను ఇప్పుడు. ఈ బళ్ళు శబ్దాల రణగుణలు భరించలేక ఇవన్నీ జంతువులన్నీ జనారణ్యంలో, అంటే జనారణ్యం నీళ్ళు తాగడానికి అని చెప్పేసి ఇక్కడికి వస్తున్నాయి. ఈ కుక్కలు వాటిని తరిమి చంపేస్తున్నాయి. 16th May forest department vehicle ఇది. దీంట్లో ఒక జింక. ఇది నేనేదో క్రియేట్ చేసింది కాదండి, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అదే వెహికల్లో తీసుకెళ్తున్నారు. ఇది 17th May 2025, ఇంకో జింక. అట్లా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? బేసిక్ జింకలు వచ్చేసేసి ఇక్కడికి వచ్చేసి చావడానికి దానికి కారణం ఏంటంటే ఇవి ఈ శబ్దాలకి భయపడి అవి బయటికి వచ్చేస్తున్నాయి. బయటికి వచ్చేసేసి కుక్కల దారికి, ఆ కుక్కల దాడికి అవి చనిపోతున్నాయి. దిస్ ఇంతింత పెద్ద పెద్ద బండ్లు, టిప్పర్లు, ట్రాక్టర్లు, మనకే మన పక్క నుండి ఏదైనా ట్రాక్టరో టిప్పరో ఏదైనా చిన్న సౌండ్ పెట్టుకొని వెళ్తుంటే మనకే చెవులు చాలా అనీజీగా ఉంటుంది. అట్లాంటిది జంతువులు వాళ్ళకి ఎట్లా ఉంటుంది అదొక్కసారి ఆలోచించండి. మీరు ఆ పారామీటర్లో ఆలోచించి చూడండి. నేను ఈ ఏదైతే నేవీ రడార్ యూనిట్కి వ్యతిరేకం కాదు, వ్యతిరేకం అస్సలు కాదు. కాకపోతే వన్యప్రాణులని, అడవిని కాపాడండి అని అంటున్నాను అంతే. My simple, I'm just requesting you to save Damagundam with these things, save Damagundam అని చెప్పేసి అదొకటి చెప్తున్నాను.